హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల. మీరు చూస్తుంది Purna TV. గుణం అనేది ప్రదర్శించేది కాదు, గుర్తించేది అని మరొకసారి నిరూపించారు మెగాస్టార్ చిరంజీవి గారు. అగ్ర కథానాయకుడు డాక్టర్ చిరంజీవి కొణిదెల గారికి యూకే పార్లమెంట్లో పౌర సన్మానం. ఇది ఒక గొప్ప న్యూస్. చిరంజీవి ఫ్యాన్స్కే కాదు, తెలుగు సినీ ప్రేక్షకులు కూడా ఈ పండుగ రోజు ఇది గొప్ప శుభవార్త. ఎస్, మీరు వింటుంది నిజమే. ఈ మార్చి పంతొమ్మిదవ తారీఖున యూకే పార్లమెంటులో మెగాస్టార్ చిరంజీవి గారికి పౌర సత్కారం జరుగుతుంది చాలా ఘనంగా. నాలుగున్నర దశాబ్దాలుగా సినిమాలో నటిస్తూ అటు కళారంగానికి, తద్వారా సమాజ శ్రేయస్కు, ప్రజాసేవకు అనేక రకాలుగా సహాయపడ్డ డాక్టర్ చిరంజీవి గారిని లండన్లోని యూకేలో అధికార లేబర్ పార్టీ పార్లమెంట్ సభ్యుడు నవేందు మిశ్రా ఈ నెల పంతొమ్మిదో తారీఖు అంటే మార్చి పంతొమ్మిదో తారీఖు యూకే పార్లమెంట్లో సన్మానం చేయబోతున్నారు. అదే వేదిక మీద బ్రిడ్జ్ ఇండియా సంస్థ సినిమా మరియు ప్రజాసేవలో చిరంజీవి గారు చేసిన కృషిని గుర్తిస్తూ కల్చరల్ లీడర్షిప్ ద్వారా ప్రజాసేవలో ఎక్సలెన్స్ కోసం చిరంజీవి గారికి జీవిత సాఫల్య పురస్కారం ప్రదానం చేయబోతున్నారు. బ్రిడ్జ్ ఇండియా సంస్థ అనేది యూకేలోని ఒక పబ్లిక్ పాలసీస్ని డిజైన్ చేసే సంస్థ. అది వివిధ రంగాల్లో ఉన్నత స్థానానికి వెళ్ళిన ప్రముఖులందరినీ గుర్తించి తద్వారా వాళ్ళకు ప్రజలకు చేస్తున్న సేవను కూడా గుర్తించి దాన్ని ఇంకా విస్తృతం చేసే ప్రధాన ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలు చేపడతా ఉంటారు. అయితే వాళ్ళు ఇంతవరకు కూడా అనేక మందికి పౌర సన్మానాలు చేశారు, సత్కరించారు. కానీ జీవిత సాఫల్య పురస్కారం అనేది మొట్టమొదటిసారి మన మెగాస్టార్ చిరంజీవి గారికి ఇస్తున్నారు. వాళ్ళు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జీవిత సాఫల్య పురస్కారం చిరంజీవి గారి ద్వారానే, చిరంజీవి గారికి ఇవ్వటం ద్వారానే ప్రారంభిస్తున్నారంటాం కూడా మన తెలుగు సినిమా ప్రేక్షకులకి అదొక గర్వకారణం. ఎందువల్లంటే చిరంజీవి గారు ఓ పక్క నాలుగున్నర దశాబ్దాలుగా సినిమాలు చేస్తూనే సినిమాలతో పాటు ప్రజాసేవ చేసే దిశగా తన అభిమానులను దారి మళ్లించి ప్రజాసేవలకి, సమాజ శ్రేయస్సు కోసం రక్తదానము, I bank ఇలా ఎన్నో విషయాల్లో చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్స్ ఎన్నో చోట్ల ముందుకు వచ్చారు. అంతేకాకుండా రాష్ట్రంలో అనేక ప్రధాన నగరాల్లో, ప్రధాన కూడళ్లలో కూడా చిరంజీవి పేరిట బస్ స్టాండ్లు అటువంటివన్నీ నిర్మించారు. ఎన్నో విపత్కర పరిస్థితుల్లోనూ తుఫాను మిగిలిన ఇబ్బందులు వచ్చినప్పుడు కానీ పేద ప్రజలకు అండగా ఉండటానికి చిరంజీవి అభిమాన సంఘాలే ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి ముందున్నాయంటంలో ఎటువంటి అనుమానం లేదు. ఇలా జనాలకు సేవ చేసే ఒక విస్తృతమైన సంస్కృతిని మొట్టమొదటిసారి దేశంలోనే ప్రవేశపెట్టిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అవన్నీ అంత గొప్ప గుణాన్ని వాళ్ళు గుర్తించారు, బ్రిడ్జ్ ఇండియా సంస్థ గుర్తించింది. అందుకనే జీవిత సాఫల్య పురస్కారాన్ని ప్రదానం చేయడానికి ముందుకు వచ్చారు. ఇది కూడా యూకే పార్లమెంట్లోనే అదే వేదిక మీద జరుగుతూ ఉంటుంది. చూసారా ఎంత గొప్ప విషయం. ఒక వ్యక్తి తను ఎదుగుతూ సమాజానికి మంచి చేయాలి, సమాజంలో తన అభిమానులు కూడా మంచి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లాలని ఆలోచించే అద్భుతమైన గుణం మెగాస్టార్ చిరంజీవి గారికి ఉన్నది. కాబట్టే ఈరోజు తెలుగు సినీ ప్రేక్షకులుగా, తెలుగు ప్రజలుగా, chiranjeevi అభిమానులుగా అనేక మంది chiranjeevi గారిని చూసి గర్వపడుతూ ఉంటారు. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో chiranjeevi గారికి మనందరికీ తెలుసు, దేశంలోనే అత్యున్నత రెండవ పురస్కారం పద్మ విభూషణ్ ఆయన వరించింది. అంతకుముందు డ్యాన్స్లో ఆయన Guinness book of world records సాధించిన చరిత్ర కూడా మనం రెండు వేల ఇరవై నాలుగులోనే చూసాం. అదే రెండు వేల ఇరవై నాలుగులో అక్కినేని నాగేశ్వరరావు జీవిత సాఫల్య పురస్కారం ఏఎన్ఆర్ ఫౌండేషన్ నాగార్జున గారి ఆధ్వర్యంలో అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు డొనేట్ చేసింది. దానికి అమితాబ్ బచ్చన్ గారు కూడా వచ్చి ప్రదానం చేశారు. అది కూడా మనం చూసాం. chiranjeevi గారి గురించి chiranjeevi గారు ఎక్కడా ఎవరికీ చెప్పుకోక్కర్లేదు. chiranjeevi గారి గురించి ఎతికే మనుషులు, ఆయన గుణం గురించి ఎతికే మనుషులు దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా కోకొల్లగా ఉంటారంటానికి ఈరోజు యూకే పార్లమెంట్లో chiranjeevi గారికి జరిగే పౌర సన్మానమే ఒక ఎగ్జాంపుల్. ఇది మనందరికీ హోలీ రోజు వస్తున్న గుడ్ న్యూస్. అలాగే మార్చి పంతొమ్మిదో తారీఖున chiranjeevi గారి యూకేలో జరుగుతున్న సన్మానాన్ని మనందరం తనివి తీరా కళ్ళారా చూసి ఆనందిద్దామని భావిద్దాం. జై మెగాస్టార్, జై హింద్.